యాక్చువల్గా రేపు ఆ పుట్టినరోజు రేపు, కాకపోతే రేపు అందరం ఉండం కదా, అందుకని ఈ రోజే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆ, మరి మీ అందరూ నాకు కూడా హ్యాపీ బర్త్డే చెప్తారా? అమ్మో రెడీగా ఉన్నారు, <laughs> వెరీ గుడ్. కాదు, రేపటికి అన్న బాప్తిస్మం తీసుకొని రక్షించబడినటువంటి రోజు రేపటి రోజు, అంటే అక్టోబర్ ఇరవై ఎనిమిది. అది గుర్తుంది, అందుకోసమని చిన్న కేక్ కటింగ్. ఎవరు ఉండరు అక్కడ, వాళ్ళిద్దరే ఉంటారు, వాళ్ళిద్దరే కట్ చేసుకుంటారు, వాళ్ళిద్దరే ఒకరికొకరు తినిపించుకుంటారు, క్లియర్ చేస్తారు త్వరగా, దయచేసి ప్లీజ్ అన్న.
సెవెంటీ నైన్ డెబ్బై తొమ్మిదికి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు? సెవెంటీ నైన్ డెబ్బై తొమ్మిదిలో రక్షించబడ్డాం. ఫార్టీ ఇయర్స్, నలభై ఆరు సంవత్సరాల క్రితం రక్షించబడ్డానికి ప్రభు సహాయం చేశాడు. ముప్పై ఐదు సంవత్సరాలు సేవ చేయడానికి ప్రభు సహాయం చేశాడు. అద్భుత రీతిగా మీ మధ్య సజీవునిగా ఉంచి, మొన్న మ్యారేజ్ డే, ఇప్పుడు బర్త్డే, స్పిరిచువల్ బర్త్డే, ఇవన్నీ చూస్తామని అసలు ఊహించలేదు కదా. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడును జీవం కలిగిన తండ్రి, కృప కలిగిన ఆయన, మీ పాదాలకు వందనాలు. మీ దయను బట్టి, మీ కనికరాన్ని బట్టి, మీ నమ్మకత్వాన్ని బట్టి మీకు వందనాలు ప్రభు. శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ప్రేమించే మీ కృపలో ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు. ప్రత్యేకంగా మీ దాసుని జ్ఞాపకం చేసుకున్నారు ప్రభువా. దేవా, మరి నా కొరకు నిన్ను వేరుగా ఉంచుకున్నాను అనే వాక్యం ద్వారా పిలిచి ప్రత్యేకపరిచి ప్రభువా మరి అభిషేకించి అనేక విధాలుగా వాడుకున్న మీ దాసుని బట్టి మీకు వందనాలు ప్రభువా. మీరే కాపాడుతున్నారు, మీరే భద్రపరుస్తున్నారు దేవా. మీరే అన్ని విధాలైన సౌకర్యాన్ని, సౌఖ్యాన్ని మీరు అనుగ్రహించారు ప్రభువా. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీరే ఇచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి మీకు వందనాలు దేవా. మీరే కాపాడకపోతే ఈరోజు మేము ఈ దినాన్ని చూసేవాళ్ళం కాదు ప్రభువా. మీరు కాపాడారు, భద్రపరిచారు, అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఈ నలభై ఆరు సంవత్సరాలు మీ కాపుదల భద్రతను బట్టి దేవా, వాడుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించి మేమందరం కలిసి హృదయపూర్వకంగా మీ దాసుని ఆరోగ్యాన్ని, ఆయుష్కాలాన్ని పెంచి మరింతగా మీ సేవలో వాడబడినట్లుగా దయచూపాలని కోరుకుంటూ మరింత యోగ్యమైన పరిచర్య మేము చేసి మీ నామాన్ని మహింపరిచే భాగ్యం దయచేయవలసిందని కోరుకుంటూ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
కేక్ కటింగ్ మనకి మన మధ్యలో సైమన్ బ్రదర్ ఉన్నారు, అన్న దగ్గర బాప్తీసం తీసుకున్న వ్యక్తి. ఈరోజు అతని పుట్టినరోజు. అక్క అన్న సమక్షంలో చిన్న కేక్ కటింగ్. ఎందుకంటే వాస్తవంగా తను వాక్యం విన్న తర్వాత, రక్షించబడిన తర్వాతే సంతోషంగా ఉన్నానని చాలాసార్లు తను పంచుకోవడం జరిగింది. సో చిన్న కటింగ్, చిన్న కేక్ కటింగ్ మీ బర్త్డే సందర్భంగా. అక్క మీరు కూడా అందుబాటులో ఉంటే మంచిది. అక్క అన్న ఇద్దరు ప్లీజ్. ఇది
జూమ్ మినిస్ట్రీ వృధా కాలేదు ప్రయాస అనేది దానికి రుజువు అన్నమాట. సో ఇదే సమయంలో నేను thanks చెప్తున్నాను సిస్టర్ భారతి, ఆయా ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు, అలాగే వారి సిస్టర్ వనజ గారు, అలాగే స్టూడెంట్స్ అందరికీ వందనాలు తెలుసు. ప్రత్యేకించి విజయ్ కుమార్కి నేను వందనాలు చెప్పాలి, ఎందుకంటే నేను అప్పగించిన పని నమ్మకంగా పనిచేశాడు, దాన్ని బట్టి కూడా దేవునికి వందనాలు. ప్రియమైన తండ్రి, యాభై మూడు సంవత్సరాలు సైమన్ని మీరు అద్భుతంగా కాపాడారు. యాభై నాలుగవ సంవత్సరాన్ని దయాకిరీటంగా ధరింపచేశారు. జూమ్ ద్వారా సంపూర్ణ రక్షణలోకి రావడానికి, ఆత్మీయంగా ఎదగడానికి, ప్రతి సంవత్సరం సంఘంతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృపకై వందనాలు చెల్లిస్తూ, మీ నమ్మకత్వం, మీ కాపుదల తన పట్ల మీరు చూపించేందుకై స్తుతిస్తూ కేక్ కటింగ్ని బ్లెస్ చేయండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. Simon మాట్లాడడం నేర్చుకుంది కూడా జూమ్లోనే. అస్సలు మాటలు వచ్చేవి కాదు. తర్వాత పోయినసారి షేర్ చేసుకున్నాడు, ఇప్పుడు దాన్ని బట్టి దేవునికి వందనాలు.
రైట్, thank you అన్న, thank you అన్న. ఇప్పుడు మనందరం లేచి నిలబడినట్టే ఒక చిన్న స్పెషల్ సాంగ్ అన్న పల్లవి అలా అంటారు. అయిన తర్వాత వాక్యాన్ని.
రెండో విషయం ఏంటంటే, he is the first fruit of Zoom ministry. Zoom ministry యొక్క మొదటి ఫలము. Praise the Lord. Zoom ministry వృధా కాలేదు, ప్రయాస అనేది దానికి రుజువు అన్నమాట. సో ఇదే సమయంలో నేను thanks చెప్తున్నాను సిస్టర్ భారతి, ఆయా ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు, అలాగే వారి సిస్టర్ వనజ గారు, అలాగే స్టూడెంట్స్ అందరికీ వందనాలు చెల్లిస్తాను. ప్రత్యేకించి విజయ్ కుమార్కి నేను వందనాలు చెప్పాలి, ఎందుకంటే నేను అప్పగించిన పని నమ్మకంగా పనిచేశాడు, దాన్ని బట్టి కూడా దేవునికి వందనాలు. ప్రియమైన తండ్రి, యాభై మూడు సంవత్సరాలు సైమన్ను మీరు అద్భుతంగా కాపాడారు. యాభై నాలుగవ సంవత్సరాన్ని దయాకిరీటంగా ధరింపచేశారు. జూమ్ ద్వారా సంపూర్ణ రక్షణలోకి రావడానికి, ఆత్మీయంగా ఎదగడానికి, ప్రతి సంవత్సరం సంఘంతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృపకై వందనాలు చెల్లిస్తూ, మీ నమ్మకత్వం, మీ కాపుదల తన పట్ల మీరు చూపించేందుకై స్తుతిస్తూ కేక్ కటింగ్ని బ్లెస్ చేయము యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. Simon మాట్లాడడం నేర్చుకుంది కూడా జూమ్లోనే. అస్సలు మాటలు వచ్చేవి కాదు. తర్వాత పోయినసారి షేర్ చేసుకున్నాడు, ఇప్పుడు షేర్ చేసుకున్నాడు. దేవుడు మాటలు ఇచ్చాడు, మరి ఆత్మీయ జీవితాన్ని ఇచ్చాడు మన కుటుంబంలో. మరి ఆయనకి ఇంకా వెనక ముందు ఎవరు లేరు, మనమే ఆయన బంధువులము, రక్త సంబంధికులం. మా దత్తపుత్రుడు, దేవుడిచ్చిన బిడ్డ. దాన్ని బట్టి దేవునికి వందనాలు.
రైట్, thank you అన్న, thank you అన్న. ఇప్పుడు మనందరం లేచి నిలబడినడితే ఒక చిన్న స్పెషల్ సాంగ్ అన్న పల్లవి ఎలా అంటారు, అయిన తర్వాత వాక్యాన్ని ధ్యానించుకుందాం ప్లీజ్.
నేనేమి దేవుడను, మీరేగా నా సాక్షులు. ఈ లోకములో నా సంఘములో నా జ్యోతులై వెలిగెదరా. పరివారములో సహవాసములో నా ప్రతినిధులై నిలుతురా. కలుషాత్ములుగా ఉన్నప్పుడు మిము కరుణించితిని, విలువగు రక్తము చిందించి ప్రేమతో నేను కొంటిని. చెప్పండి. కలుషాత్ములుగా ఉన్నప్పుడు మిము కరుణించితిని, విలువగు రక్తము చిందించి ప్రేమతో మిము కొంటిని. నా కలువరి ప్రేమకు ప్రతినిధులై ఈ వార్తను ప్రకటింపరా. నా కలువరి ప్రేమకు ప్రతినిధులై ఈ వార్తను ప్రకటింపరా. సాక్షులుగా జీవింతురా. నేనేమి దేవుడను, మీరేగా నా సాక్షులు. నేనేమి దేవుడను, మీరేగా. పాపము నిండిన లోకంలో పరిశుద్ధులుగా బ్రతికెదరా. చీకటి నిండిన లోకంలో ప్రకాశించుచు మండెదరా. పాపము నిండిన లోకంలో పరిశుద్ధులుగా బ్రతికెదరా. చీకటి నిండిన లోకంలో ప్రకాశించుచు మండెదరా. నిజ సాక్షులుగా హత సాక్షులుగా నా సేవలో సాగెదరా. నిజ సాక్షులుగా హత సాక్షులుగా నా సేవలో సాగెదరా. బహుమానం పొందెదరా. మేమేమి మీరేగా నా సాక్షులు. కూర్చోండి. నేనేమి దేవుడను, మీరేగా నా సాక్షులు. చివరి వచనం. నా సంపాద్యము సంఘములో నమ్మకమౌ అవయవములుగా, పచ్చని ఒలీవ మొక్కలుగా, బాధ్యత కలిగిన భక్తులుగా, నా సంపాద్యము సంఘములో నమ్మకమౌ అవయవములుగా, పచ్చని ఒలీవ మొక్కలుగా, బాధ్యత కలిగిన భక్తులుగా, ప్రియ బిడ్డలుగా, నిజ శిష్యులుగా నన్ను ప్రజలకు చూపెదరా. ప్రియ బిడ్డలుగా, నిజ శిష్యులుగా నన్ను ప్రజలకు చూపెదరా. సాక్షులుగా జీవింతురా. నేనేమి దేవుడను, మీరేగా నా సాక్షులు. ఈ లోకములో నా సంఘములో నా జ్యోతులై వెలిగెదరా. పరివారములో సహవాసములో నా ప్రతినిధులై నిలతురా. సాక్షులుగా జీవింతురా. నేనేమి దేవుడను, మీరేగా నా సాక్షులు, మీరేగా నా సాక్షులు.